భారతదేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలల్లా అన్నిటికంటే సంపన్నమైన పార్టీ ఏదో తెలుసా? రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్లో అన్ని ప్రాంతీయ పార్టీలు వాళ్ళ ఆదాయ వ్యయాల్ని ఎలక్షన్ కమిషన్కి సమర్పించినాయి. ఎలక్షన్ కమిషన్ ఈ వివరాలన్నింటినీ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో పెట్టింది. వీటిపై ADR అంటే అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే ఒక ఎన్జిఓ అధ్యయనం చేసింది. అధ్యయనం చేసి అత్యధిక ఆదాయం ఉన్న పార్టీ ఏది అనే దాన్ని బయటపెట్టింది. దేశంలో అత్యధిక ఆదాయం వస్తున్న పార్టీ BRS. ఏడాదికి ఆరు వందల ఎనభై ఐదు పాయింట్ యాభై ఒక్క కోట్లతో దేశంలోనే ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. BRS తర్వాత రెండో అతిపెద్ద సంపన్న పార్టీ Trinamool Congress. వీళ్ళ వార్షిక ఆదాయం ఆరు వందల నలభై ఆరు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు. రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్లతో BJD అంటే బిజు జనతాదళ్ మూడో ప్లేస్లో ఉంది. రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలతో TDP నాలుగో ప్లేస్లో ఉంది. నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలతో వైసీపీ ఐదో ప్లేస్లో ఉంది. సో దేశంలో ఉన్న సంపన్న పార్టీల్లో టాప్ ఫైవ్లో మూడు మన తెలుగు రాష్ట్రాల్లో నుంచే ఉన్నాయన్నమాట. దీనిపై మీ అభిప్రాయం ఏంది? కింద కామెంట్ చేయండి.